మీడియా మిత్రులందరికీ నమస్కారం. అదే మాదిరి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ రెండు మూడు రోజుల నుంచి కొత్తపల్లె పంచాయతీలో శివచంద్రారెడ్డి, అక్కడ ఉండే సర్పంచ్, పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ మునీరు, వీళ్ళ యొక్క ఫేక్ డాక్యుమెంట్ల గురించి ఈ రెండు మూడు రోజుల నుంచి విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది ప్రొద్దుటూరులో. కాకపోతే అదొక ఆ పట్టా ల్యాండ్ పది సెంట్లు అనేది నాదే కాబట్టి అక్కడ ఆ డాక్యుమెంట్ యొక్క వాస్తవాన్ని ప్రజలకు తెలియాలా, తెలియపరచాలా. అదే మాదిరి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ ఆస్తుల పట్ల అప్పుడప్పుడు తనిఖీ చేసుకుంటూ వాళ్ళ కంట పడకుండా పేదవారు ఉంటారు. ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనారిటీ, చిన్న కులస్తుల స్థలాల మీద ఎక్కువ కన్నేసి పెట్టినాడు శివచంద్రారెడ్డి. దీనికి మనందరం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొంత వాస్తవాన్ని డాక్యుమెంట్ల ద్వారా ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యతగా నేను తెలియజేస్తా ఉండా. ఇక్కడ ఒక డాక్యుమెంట్ ఏం ఫేక్ డాక్యుమెంట్ సృష్టించినాడంటే ఆయన పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఒక నరసింహులు యాదవ్ బషీర్ అహ్మద్ అమ్మినట్టు ఒక డాక్యుమెంట్ సృష్టించినాడు. ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎంటర్ కాలే. పంతొమ్మిది వందల ఎనభై అంటాడు, ఐదు వందల రూపాయలు స్టాంప్ వేసినారు. ఐదు వందల రూపాయల స్టాంప్ అప్పట్లో లేదు. విక్రయం రెండు వేలకు అంటాడు. ఒకవేళ రెండు వేలకు అప్పుడు మార్కెట్ విలువ ఐదు వందలే ఉండేది, పోనీ రెండు వేలే వేసుకున్నాం. రెండు వేలకు ఐదు వందల రూపాయలు ఒక్క స్టాంపు విలువ, ఇంకా కింద స్టాంపులు ఉన్నాయి పది పైసలు ఇరవై పైసలు. ఐదు వందల రూపాయలు స్టాంపులు పెట్టాల్సిన అవసరం ఉందా? రెండు వేల రూపాయలు మార్కెట్ విలువకు ఏడు ఏడున్నర పర్సెంట్ స్టాంప్ డ్యూటీ, నూట యాభై రూపాయలు స్టాంప్ డ్యూటీ సరిపోతుంది. ఐదు వందల రూపాయలు స్టాంపు పెడతాడు. ఇక్కడ అమ్మింది నరసింహులు యాదవ్ అంట, కొనింది బషీర్ అహ్మద్ అంట. పంతొమ్మిది వందల ఎనభై డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ రైటర్ యొక్క లైసెన్స్ నెంబరు, రెన్యువల్ నెంబరు, అది ప్రతి సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేస్తారు. పెరుగుకొండ రాసినాడంట నలభై ఒకటి బార్ ఎనభై ఐదు రెన్యువల్ నెంబరు. ఎనభై సంవత్సరం దస్తావేజు, దస్తావేజు విలేకరి లైసెన్స్ నెంబరు, రెన్యువల్ నెంబరు నలభై ఒకటి బార్ ఎనభై ఐదు. అంటే ఎనభైలో దస్తావేజు పుడితే ఎనభై ఐదు లైసెన్స్ నెంబరు, రెన్యువల్ నెంబరు ఎట్లా రాస్తాడు? ఒక్కసారి ప్రజలు దీన్ని గమనించాల. ఇరవై సెంట్లకు కొలతలు రాస్తాడు, పది సెంట్లు విస్తీర్ణము అంటాడు. కొలతలేమో ఇరవై సెంట్లకు ఉంటాయి. ఈ కొలతలతో పది సెంట్లు విస్తీర్ణము అంటాడు. కొలతలేమో ఇరవై ఇరవై సెంట్ల కొలతలు ఉన్నాయి. ఈ డాక్యుమెంట్ నెంబర్ ఎంతగా చూపిస్తున్నాడు అంటే నెంబరు ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభైగా చూపిస్తున్నాడు. ఈ ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై అనేది ఒరిజినల్ డాక్యుమెంట్. ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉండేది, నకలు తీసుకొచ్చిన ఒరిజినల్ నకలు. ఈ స్థలం ఎక్కడొస్తుంది అంటే బురసాదు మఠంలో బ్రాంది షాప్ సిద్ధయ్య ఇంటి పక్కన ఒక చేనేత కులస్తులకు సంబంధించి ఒక చేనేత కులస్తులకు సంబంధించిన ఆస్తిది ఇది. శివచంద్రారెడ్డి అన్న మళ్ళా ఇంత ఇట్ట ఒకటి కాదు, కొత్తపల్లె పంచాయతీలో ఎంతో మంది చేతగాక పావులాకు అర్ధ రూపాయికి అమ్ముకొని పోయినారు ఎంతో మంది ప్రజలు, వాళ్ళ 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 శర తట్టుకోలేక. సత్యహరిచంద్రుని గురించి మాట్లాడినాడు నిన్న మా నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న గురించి. సత్యహరిచంద్రుడు పోతా నిన్నేమన్నా పుట్టించిపోయినాడా? కాణిపాకం ప్రమాణము ఛాలెంజ్ అని ఏదో పెద్ద పెద్ద గొప్ప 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 మాటలని మాట్లాడినాడు. నేను చెప్తానా శివచంద్రారెడ్డి అన్నకు, నా భార్య, నా చిన్న కుమారుడు కాణిపాకం ప్రమాణం వచ్చేదానికి మేము రెడీగా సిద్ధంగా ఉండాం. ఇప్పుడే పడగొట్టించింది పోయినేది మా మనిషే, నాకు తెలుదు అంటున్నావు. నీకు తెలుసు, నీ ఆదేశాల మేరకే వాళ్ళు పడగొట్టేదానికి పోయినారు ఫేక్ డాక్యుమెంట్లతో. నీ ఆదేశాల మేరకే దీనికి ఛాలెంజే. నేను అర్ధ సెంటు చేసినా కూడా కబ్జా ప్రమాణం అన్నావు. అర్ధ సెంటు కాదు శివచంద్రారెడ్డి అన్న, అనేకం చేసినావు. ఎన్ని అనేకం, ఎంతో మంది చెప్పుకోలేక రేట్లు పెరిగినాయి కాబట్టి వీళ్ళతో గొడవ పెట్టుకుంటే వచ్చేది కూడా పోతాదేమో అని చెప్పి కూటికి నీళ్ళకి అమ్ముకొని పోతున్నారు నీ చేతిలో పెట్టి. కాదర్బాద్ బిర్యానీ సెంటరు వెనకల పక్క విజయలక్ష్మి వెంచరు మూడు రెండు వందల యాభై నుంచి మూడు వందల ప్లాట్లు గడ్డికయ్యలు వేసుకొని గుత్తకిచ్చుకొని గడ్డి అమ్ముకుంటున్నావు ఎవరి ప్లాట్లలోనో దౌర్జన్యంగా ఆక్రమించుకొని. నీకు సిగ్గు అనిపించడంలే? నీకు సిగ్గు అనిపించలేదు? అట్లా ప్రెస్ ముందరకు వచ్చి మాత్రం పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడతావు. నిజాయితీ పరుని నిజాయితీ పరుని, నా కాడ ఒక కోటి రూపాయలు కూడా లేదు. నిన్న కాలువలలో వచ్చింది కదా అన్న ఏడెనిమిది కోట్లు. ఆ బస్టాండ్ కాడ నుంచి ఆ పెద్ద కాలువ కడితే రిలయన్స్ కాడ ఆడొచ్చింది ఆరు కోట్లు ఏడు కోట్లు. నీ నెల ఇన్కమ్ ఈ ఆంధ్రప్రదేశ్లో ఆ పెద్ద స్థాయిలో ఉండే మంత్రులకు ముఖ్యమంత్రులకు తప్ప మిగతా స్థాయిలో ఉండే వాళ్ళందరికంటే నీ నెల ఇన్కమ్ కోటాను కోట్లల్లో ఉంది. ఒక మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచు మొదటిసారి అయినావు, ఎట్లుండాల నువ్వు? ఒక మార్గదర్శకంగా ఉండాల సర్పంచ్ పదవికి. మళ్ళీ నేను జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుని చెప్పుకుంటున్నావు, సిగ్గులే? ఏమేం మాట్లాడుతున్నావు నిన్న నువ్వు ప్రెస్ ముందరా? ఇప్పుడు నువ్వు చాలా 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 మీసం తీసుకుంటా, గుండు కొట్టించుకుంటా, కాణిపాకం వచ్చా? కొత్తపల్లె పంచాయతీలో ఏ దానికైనా నువ్వు డబ్బు తీసుకోకుంటే ఆశ్చర్యంగా ఉండాలా. బంగారం అంగట్లోకి ఒక కస్టమర్ పోతే బంగారు వ్యాపారస్తునికి అమ్మిన ఆదాయమే, కొన్ని ఆదాయమే. అట్లాగా ఇరవై నాలుగు గంటలు ఒక ఐదారు మంది పంచాయతీ స్టాఫ్ను పెట్టి బిల్ కలెక్టర్లను సందు సందు గొంతు గొంతు రోజు సర్వే చేసి చెప్తున్నావు. ఇట్లా చెప్పుకుంటా పోతే నా కాడ కోటి లేదు కోటి లేదు అంటున్నావు. దానికి ప్రమాణమే. నువ్వు సర్పంచ్ కాకముందు నీ ఆస్తి ఎంత, ఇప్పుడు నీ ఆస్తి ఎంత, దానికి కూడా ప్రమాణం. కోటి రూపాయలు లేదన్నావు కదా. ఇంట్లో రెండు మిషన్లు ఎంచుకుంటే దానికి చేతులు సరిపోక రెండు మిషన్లు పెట్టుకున్నావంట. కోట్లు. ప్రతిదీ నువ్వు నిన్న ఆరోపణలు చేసినావు ప్రమాణానికి. నీకోసం ఎదురు చూస్తానా. ఈ ప్రెస్ నీకు ఇంకొక అర్ధ గంటకో గంటకో నీ దగ్గరకు వస్తుంది. నాది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రాపర్టీ, మీది ఫేక్. భయపడి ఎంతో కొంత మీకు ఏది ఏమంటారు దాన్ని, లంచం, మీ కప్పం, మీ ముడుపు చెల్లించి నేను కట్టుకోవాలి. అక్కడ మేజర్ గ్రామ పంచాయతీకి ఇరవై సంవత్సరాల నుంచి సర్పంచ్గా ఉంటాం, పదమూడు సంవత్సరాల నుంచి మా భార్య సర్పంచ్ ఉంది, నేను ఒక ఎంపీపీగా ఉండా. మేమందరం కూడా మా నాయకుడు మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాకు ఏం నేర్పించినాడు? సర్పంచ్ అంటే ఈ గ్రామానికి కట్టుబడి మాదిరి సర్వీస్ చేసి ప్రజల్లో మన్ననలు పొందాలా అని చెప్పినాడు. రెండు వేల పదమూడులో మేము సర్పంచ్ పోటీ పెట్టినాం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో, ఆయన ఆదేశాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో హైయెస్ట్ మెజార్టీ సర్పంచ్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచినాం. మేము అపోజిషన్ పార్టీ, అప్పుడు కూడా పెద్ద ఆయన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మా మీద పోటీ పెట్టినాడు. అప్పుడు పెద్ద ఆయన, మేము ప్రతిపక్షంలో అధికార పార్టీ వాళ్ళను ఓడించి రెండు రాష్ట్రాల్లో హైయెస్ట్ మెజార్టీ సోమవారపల్లి గెలిచినాం. ఇప్పటి వరకు నామినేషన్ ఉండవాడా మా మీద వ్యతిరేకంగా నువ్వు ఏంటంటో నీ స్థాయికి తగ్గట్టు కాకుండా ఏంటంటో నీచమైన మాటలన్నీ మాట్లాడుతున్నావు. ఇంకా నా పర్సనల్ వ్యక్తిత్వం గురించి చెప్పినావు, రెండు మాటలు చెప్తా దానికి కూడా. అయితే నీకు దానికి నాకు వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతిదీ అవినీతే, ప్రతిదీ లంచమే. ఏ రెండు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు డబ్బు సంపాదించింటావు నువ్వు ఇప్పటికి, కోటి అంటున్నావు. నన్ను రెండు వేల ఆరులో ఏదో సర్వెంట్ పని చేసినా అన్నావు. ఎస్, రెండు వేల ఆరు ఆ తప్పు నీకు ఎవరో చెప్పింది, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు నా జీవితం గురించి. రెండు వేల రెండులో తిరుపతిలో సర్వెంట్గా పనిచేసిన, నేను గర్వంగా చెప్పుకుంటానా, నీ మాదిరి దౌర్జన్యాలు, కబ్జాలు, లంచగొండితనాలు, నీచాతి నీచమైన పనులు చేసి డబ్బు సంపాయలే. ఎస్, సర్వెంట్గా పనిచేసిన, పనిచేసి ఈ స్థాయి కష్టపడి ఈ స్థాయికి వచ్చిన.
ఇప్పుడు మా నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాకేం నేర్పిస్తాడు? చేతనైతే ఒకరికి మంచి చేయి, ఏ ఒక్కరిని బాధ పెట్టొద్దు, పబ్లిక్ సర్వీస్ చేయి, ఆ పదవులు దానంతట అవే మీకు వస్తాయి అని చెప్పి చెప్పినాడు. రెండు వేల ఆరులో పెద్ద ఆయన వచ్చి, నేను రే రేషన్ షాప్ డీలర్ను రెండు వేల ఆరులో పెద్ద ఆయన వచ్చి ఓపెన్ చేసినాడు. పెద్ద ఆయన వచ్చి ఓపెన్ చేసినాడు రెండు రూపాయల కిలో బియ్యం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేను ఒక స్కూల్ కరస్పాండెంట్గా ఇదే పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారే అప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ముక్తారాయల మిల్లు వెనక పక్క బైపాస్ రోడ్డు అవతల స్కూల్ ఓపెనింగ్కి వచ్చినాడు పెద్ద ఆయన కూడా. అప్పుడు నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్కూల్ కరస్పాండెంట్ నేను, తెలుసా నీకు? కరస్పాండెంట్గా సొంతం స్కూల్ నడిపినా పెద్ద ఆయన రేషన్ షాప్ డీలర్గా ఇచ్చినాడు. రెండు వేల ఆరులో ఎంపీటీసీ ప్రకటించినాడు. ఎంపీటీసీ ప్రకటించి ఎంపీటీసీ అనివార్య కారణాల వల్ల పక్కన వాళ్ళకి ఇవ్వాల్సింది వచ్చే నాకు పిలిచి రేషన్ షాప్ డీలర్ ఇచ్చినాడు పెద్ద ఆయన. ఒకసారి కనుక్కో, నీకేం తెలుసు? అది రోజు ఒక పార్టీ మారేటోనికి ఏం తెలుసు నీకు? రేషన్ షాప్ డీలర్గా రెండు వేల తొమ్మిది నుంచి వరికోత మిషన్లు ఉన్నాయి నాకు. వరికోత మిషన్లు కష్టపడి వరికోత మిషన్లు మెయింటైన్ చేస్తా. రెండు వేల పదమూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఆశీస్సులతో సర్పంచ్ కాగలిగినాం. ఇరవై ఒకటిలో సర్పంచ్ అయినాం, ఎంపీ అయినాం. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పది సంవత్సరాలు డాక్యుమెంట్ రైటర్గా పనిచేసిన. ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాంట. ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు నీకు స్నేహితుడే, నాకు స్నేహితుడే. జనార్దన్ రెడ్డిని అడుగు, నాకంటే నీకు ఇంకా ఎక్కువ ప్రియమైన స్నేహితుడు, అతన్ని అడుగు చెప్తాడు. ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ చేస్తానా, ఒక చిన్న మచ్చ తీసుకురా. మళ్ళీ ఇంత గండికోటకు సంబంధించి పట్టా పాస్బుక్లు అన్నావు, అది కూడా నీకు తెలియదు, తెలుసుకో. ఎత్తు లావు శరీరం ఆకారం ఉంటానే సరిపోదు, తెలుసుకో. పట్టా పాస్బుక్ అంటే నాకేంటో తెలియదు అసలు. ఆ పట్టా పాస్బుక్ మేము ఊర్లోనే లేము, నాకేం పట్టా పాస్బుక్లు వస్తాయి? గండికోట మునక ప్రాంతంలో పునరావాసం కింద అప్పటి ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు గండికోట ప్రాజెక్టు కట్టేటప్పుడు మాకు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఇచ్చినాడు. అదొక్కటి నాకు వచ్చింది, అది అందరికి వచ్చింది, నాకు వచ్చింది. ఒక్క పాస్బుక్ ఏందో నాకు ఆ పాస్బుక్ అంటున్నావు, నాకు అసలు ఆ పాస్బుక్ తెలియదు, అది ఏంటో నాకు తెలియదు అసలు దాని గురించి. ఒకవేళ అతనే ఆ పాస్బుక్ దొంగటి అయ్యి ఉంటే, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, పెద్ద ఆయన ఎమ్మెల్యే, నువ్వు సర్పంచువు, నా మీద ఆరోపణలు చేస్తున్నావు, అయ్యేంత పాస్బుక్లు దొంగ పాస్బుక్లు తీసి బయటికి తీసి నన్ను జైలుకు పంపి. ఏమన్నా నీకు ఒక రవ్వ నీతి నిజాయితీ ఉంటే నీకు మాట్లాడేదానికి? అట్లా ఆ విధంగా చెప్పుకుంటా పోతే ఇంకా నీ మీద ఎన్నిండాయో వందల సంఖ్యలో ఉన్నాయి. ఛాలెంజ్ చేస్తానా, నీ ఆధ్వర్యంలో నీ ఆదేశాల మేరకే నా గోడను కూల్చేదానికి పోయినారు. నా పట్టా ఒరిజినల్, మీ ఫేక్ డాక్యుమెంట్లు ఫేక్ డాక్యుమెంట్లు.
జేసీబీ కూడా నీదే, మనుషులు నీ వాళ్ళే, నీది కాదని, నువ్వు అవినీతి చేయలేదని, ఒక్క రూపాయి సంపాదలేదని ఏంటంటో ఏంటంటో మాట్లాడుతున్నావు. దీనికి ఛాలెంజ్ ప్రమాణమే. నా నా చిన్న కుమారుడు, నా భార్య రెడీ, నీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తా నైట్ లోపల ఎప్పుడైనా సరే. రేపు ఒక్కరోజు మా అన్నగారు చనిపోయినారు, రేపు పెద్ద కర్మ ఉంది, రేపు తప్ప టైము నువ్వే చెప్పు, రేపు మినహాయించి, ఈ రోజు నుంచి రేపు మినహాయించి, మన్నాడు మళ్ళా ఎల్లుండి రేపు పెద్ద కర్మ ఉంది కాబట్టి ప్లేసు టైము అన్ని నువ్వే చెప్పు, అక్కడికి వస్తాం మేము మా ముగ్గురం. నువ్వు నీ భార్య నీ కొడుకుని పిలుచుకొని రా, ప్రమాణం నీకు ఛాలెంజే. సర్పంచ్ అంటే నువ్వు ఒక నియంత అనుకుంటున్నావు. నా గోడౌన్కు గ్రామ పంచాయతీ నుంచి ఎన్ఓసి లేదా కరెంటుకు? చూసుకో, నీకు తెలిసే కాదు. నీకు ఇరవై నాలుగు గంటలు లంచాల ఇరవై నాలుగు గంటలు నువ్వు లంచాల మీద దృష్టి పెట్టింటావు, పరిపాలన మీద దృష్టి పెడతావా నువ్వు? సర్పంచ్ అంటే నియంతనా? సర్పంచ్ అంటే ఎవరు? ఈ గ్రామాన్ని కట్టుబడిలాగా పనిచేయాలా, ప్రజల అవసరాలు తీర్చాలా. నీ అవసరం తీర్చుకుంటున్నావు, నువ్వు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నావు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న గురించి కూడా చెప్పినావు, నీ విలువ నా విలువ జగన్ దగ్గర ఏందో అని. నీ విలువ శానాంది జగన్ దగ్గర. జగన్ ఒక్కసారి నాకు, జగన్ సార్ ఒక్కసారి అపాయింట్మెంట్ ఇచ్చే నేను పార్టీలో ఉంటా, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి పనిచేస్తా, నాకు ఒక్కసారి అపాయింట్మెంట్ ఇమ్మని అడిగినాడు. జగన్ సార్ అతను వేస్ట్ ఫెలో, నాకు సర్వేలు అన్నీ వచ్చినాయి, అతను వేస్ట్ ఫెలో, అతన్ని కలసాల్సిన అవసరం లేదు, వదిలేయండి అని చెప్పినాడు అతన్ని. నీకు అందుకే ఇంటర్వ్యూ ఇయ్యలే జగన్ సార్, తెలుసా? నువ్వు ఎన్ని మాటలు మాట్లాడతావు? నాకు వైఎస్ఆర్ గుండె అంటావు, జగన్ రక్తం అంటావు, పార్టీ మారుతానే ఎన్టీఆర్ రక్తం అంటావు, చంద్రబాబు పసుపు రంగు అంటావు. ఎన్ని శరీరంలో నీ ఎన్ని రంగులు ఉన్నాయి బా? సర్పంచ్ విధి విధానాలు, సర్పంచ్ యొక్క బాధ్యతలు, సర్పంచ్ యొక్క రెస్పాన్సిబిలిటీ అనేది యాక్ట్ బుక్ చదువు, నీకు తెలుస్తుంది. నువ్వు నీ ఈ ఛాలెంజ్ నీ ఫోన్ కాల్ కోసం మీడియా మిత్రుల ద్వారా నువ్వు ప్లేస్ టైం చెప్తే దానికోసం ఎదురు చూస్తున్నాం. వందకు రెండు వేల పర్సెంట్ నువ్వు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో విపరీతమైన కబ్జాలు, అక్రమాలు, అవినీతి, దౌర్జన్యం. నువ్వు ఒక నియంతలాగా పరిపాలిస్తున్నావు, సర్పంచ్ లాగా లేదాడా? ఒక్కసారికే సర్పంచ్, మళ్ళా ఎవరు గెలుస్తారు ఎవరు కొడతారు రాని తేల్చుకున్నామంటున్నావు. అది అట అట ప్రగల్భాలు పలికిన వాళ్ళందరూ గాలికి పోయినారు. అది అవసరం లే, ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు గెలిచేది ఎవరు ఓడేది. తెలుసుకొని మాట్లాడు శివసేందర్ రెడ్డి అన్న. ఈ ఛాలెంజ్ స్వీకరించు, నీ నిజాయితీ నిరూపించుకో, మా నిజాయితీ మేము నిరూపించుకుంటాం. కాణిపాకమైనా సరే ఎక్కడైనా సరే ఫస్ట్ నేను, నా భార్య, నా కొడుకు, నా చిన్న కుమారుడు చేస్తాం. మేము చేసిన తర్వాత నువ్వు చేయి. నువ్వు చేసి నేను చేసిన ఆరోపణలన్నీ వందకు వెయ్యి రెట్లు నీది కరెక్ట్, నేను చెప్పేదే కరెక్టు. నువ్వు చెప్పిన మాట నిన్న మాట్లాడేట అన్ని అబద్ధాలే. ఆ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంటే. ఈ ఛాలెంజ్ స్వీకరించు.